హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Tejash collections. ఈరోజైతే మంచి ప్రోటీన్ అలాగే కాల్షియం ఉండే లడ్డూస్ అనేవి ప్రిపేర్ చేయడం ఎలాగో చూపిస్తానండి. ఫస్ట్ మినుములు అనేవి తీసుకుంటున్నాను. దానికి లో టు మీ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొన్ని అటుకులు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇది కూడా సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటే కొంచెం క్రంచీ అయ్యేంత వరకు ఫ్రై చేసి పెట్టుకోవాలి. అలాగే ఫ్లాక్స్ సీడ్స్ అండి, ఇవి కూడాను స్లో ఫ్లేమ్లోనే మనం చక్కగా ఫ్రై చేసుకుంటే అరోమా అనేది మంచిగా వస్తుంది. ఇవి కూడాను చక్కగా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇవి కొంచెం చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలాగే నల్ల నువ్వులు, దీంట్లో కాల్షియం కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. సో అందుకు ఇవి కూడాను కొంచెం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటే మాడిపోకుండా చక్కగా చిటపటలాడుతూ మంచి సువాసన అనేవి వస్తాయి. ఇవి కూడా పక్కన పెట్టేసుకోవాలి ఫ్రై అయినాక. నెక్స్ట్ బాదాం అండి. బాదాంను ఒక ట్వంటీ బాదం తీసుకున్నాను. ఇవి కూడా కొంచెం షాడో ఫ్రై అనేది చేస్తున్నాను. ఇవన్నీ కూడాను మిక్సీ జార్లో వేసుకొని, అలాగే ఇవి శనగలండి, శనగలను కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా వేసుకొని మిక్సీ జార్లో కచ్చా పచ్చగా మిక్సీ చేసుకుంటే తినేటప్పుడు కొంచెం క్రంచీగా అనిపిస్తాయి. ఇలాంటి లడ్డూలు అయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీంట్లో తగినంత నెయ్యి వేసి చక్కగా ఉండలు చుట్టేసుకుంటే మనకి కాల్షియం లడ్డూలు అనేవి రెడీ అయిపోతాయి. ఇవి తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలకి స్నాక్స్లో ఇలాంటివి పెడితే వాళ్ళకి హెల్త్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. బోన్స్ అనేవి కూడా చాలా స్ట్రాంగ్గా అవుతాయి. నెక్స్ట్ వెరైటీ లడ్డూస్ అనేవి చూద్దాం. ఇప్పుడు పిల్లలకి బలాన్నిచ్చే ప్రోటీన్ లడ్డు అండి. పల్లీలు ఫస్ట్ చక్కగా వేయించేసుకోవాలి. కొంచెం లో ఫ్లేమ్లోనే ఇవి కూడా వేయించుకుంటే క్రంచీగా అవుతాయి. ఇవి చక్కగా ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వరకు వేయించేసుకుంటే సరిపోతుంది. ఇవి కూడా పక్కన పెట్టుకోవాలి. అలాగే అలాగే మినుములు మినుములను కూడా చక్కగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే రాగులండి. ఇవి అందరికీ తెలిసినవేని. ఈ రాగులు కూడా చక్కగా స్లో ఫ్లేమ్లోను వేయించేసుకుంటే జస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్కి చక్కగా వేగిపోతాయి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే ఏంటంటే మాడిపోతాయి, అలాగే లోపలంతా పచ్చిగా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే నువ్వులు, వైట్ నువ్వులండి. తెల్ల నువ్వులను కూడాను కొంచెం లోటు లో ఫ్లేమ్లో పెట్టుకొని జస్ట్ టూ మినిట్స్ కనుక వేయించేసుకుంటే చక్కగా చిటపటలాడుతూ మంచి వాసనతో బాగుంటాయి. ఇవి కూడా వేయించేసుకున్నాక అన్నీ పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ నేచురల్ ఇంగ్రీడియంట్ అండి ఇది తామర గింజలు ఇవి చాలామందికి తెలిసే ఉంటాయి, కానీ దీంట్లో నేచురల్ ప్రోటీన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. నేచురల్గా ఇది దొరుకుతుందనమాట. దీంట్లో ప్రోటీన్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇవి కూడా జస్ట్ మనకి క్రంచీ క్రంచీగా ఉంటే స్నాక్స్లో కూడా ఇది వాడచ్చు. ఇవి కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి లో ఫ్లేమ్లోను. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని మరీ ఫైన్గా కాకుండా కొంచెం బరకగా గనక మిక్సీ చేసుకున్నట్టయితే సరిపోతుంది. అలాగే స్వీట్కి సరిపడా దీంట్లో కూడాను బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. మిక్సీలోనే యాడ్ చేసుకున్నాం అనుకోండి, ఆ పౌడర్లో బెల్లం అంతా కలిసిపోయి ఉండలు అనేవి చక్కగా చుట్టడానికి వస్తాయి. నెయ్యి మనకి ఎంత కావాలంటే అంత వేసేసుకొని ఉండలు అనేవి చక్కగా చుట్టేసుకోవచ్చు. చూసారు కదండి, ప్రోటీన్ లడ్డూలు అలాగే కాల్షియం, ఐరన్ అన్ని విధాల హెల్త్కి చాలా బెనిఫిట్ అయిన లడ్డూస్ అండి రెండు రకాలు కూడాను. ఇవి ఎదిగే పిల్లలు కానీ ఎవరైనా రోజుకొక లడ్డు తిన్నాము అంటే కాళ్ళ నొప్పులు ఇలాంటివన్నీ రాకుండా చాలా స్ట్రాంగ్గా ఉండొచ్చు. ఇప్పుడు జనరేషన్ పిల్లలకి ఇలాంటివి ఇచ్చామంటే మాత్రం చాలా హెల్త్ అనేది మరి కొంచెం మనం డెవలప్ అనేది చేయొచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.